ఈ తోటకూర ఇలా చేసుకొని ఈ జొన్న రొట్టెలో తిన్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. జొన్న రొట్టెలో చాలా కూర అంతా తినొచ్చు. ఎక్కువ కూర రొట్టెలలో ఎక్కువ కూర తినమంటుండ్రు కదా, ఇలా అయితే కూర ఎక్కువ తినొచ్చు. ఆకుకూరలు ఈ గర్భవతులకైనా పిల్లలకైనా చాలా మంచిది జొన్న రొట్టెలు ఆకుకూర. ఇది మీరందరూ చేసుకోవాలి. తోటకూరను ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో ఇలా చేసినట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. జొన్న రొట్టెలలో తిన్నట్లయితే ఇంకా బాగుంటుంది. ఇలా చేసి ఎలా చేయాలో చేసి చూపిస్తాను, మీరందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే అండి, నేను ఈరోజు తోటకూర ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. తోటకూరను బాగా రెండు మూడు సార్లు బాగా కడగాలి మంచినీళ్ళతో. లోపల మట్టి ఉంటుంది కాబట్టి ఛాన్స్ చాలా ఐదారు సార్లు కడగాలి. కడిగి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. దీనికి ఈ తోటకూరకు ఈ ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీర లాస్ట్కు దించే ముందల, కూర అంతా అయినాక దించే ముందల ఎల్లిపాయలు జీలకర్ర దంచి కచ్చపచ్చ దంచి వేస్తే చాలా రుచిగా ఉంటుంది. అల్లం వెల్లిపాయ పేస్టు, తగినంత ఉప్పు, కొంచెం కరివేపాకు పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ఒక స్పూను ధనియాల పొడి, పసుపు ఒక స్పూను, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు పోపు. స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి పాన్ పెట్టి పాన్ వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెమే పోసుకోవాలి ఆయిల్, ఎక్కువ ఆయిల్ వాడొద్దు. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవి కొంచెం వేడైన తర్వాత ఈ ఉల్లిపాయలు ఇలా కలుపుకొని కొంచెం సేపు ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు కొంచెం సేపు ఉడకనివ్వాలి.
ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కలపాలి. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లిపాయ పేస్టును కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ ఉల్లిగడ్డ కొంచెం వేగుతూనే, వేగిన తర్వాత తోటకూర వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు, ఉప్పు తక్కువ పడుతుంది, ఉప్పు ఒక అర స్పూను. తోట ఆకుకూరల్లో ఉప్పు తక్కువ వేసుకోవాలి, లేకుంటే ఉప్పు ఉప్పు అవుతుంది. అది కొంచెంసేపు అంతా కలిసే వరకు కలుపుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత తోటకూరను వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. తోటకూర కట్ చేసుకొని కొంచెంసేపు ఇలా కిందికి పైకి ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అడుగులు ఉంటాయి కాబట్టి కొంచెం సేపు ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాతనే మిరప పచ్చిమిరపకాయ పేస్ట్ వేయాలి. మిరపకాయ పేస్ట్ వేయాలి. మనం తగినంత వేసుకోవాలి. కారం తింటే కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ వేసుకోవచ్చు. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి అర స్పూను, కరివేపాకు పొడి. ఇవన్నీ టేస్ట్ వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి వేసుకోవాలి. కొత్తిమీర ఇవన్నీ కలిసే వరకు బాగా కలుపుకొని బాగా ఉడకనివ్వాలి. వాటరు ఏం వేయకుండా ఈ వాటర్ తోటే కడిగిన వాటరే సరిపోతుంది. మంచినీళ్ళతోటే ఆకు కడుగుతాం కాబట్టి ఆ వాటరే ఈ మెత్త వస్తుంది. వాటర్ ఏం పోయకుండా ఉడుకుతుంది. ఇలా మంచిగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఇలా మంచిగా ఉడికి ఇలా దగ్గరకు అవుతుంది. ఈ ఈ తోటకూర అయినట్టే. లాస్ట్ దించే ముందు ఈ ఎల్లిపాయలు, జీలకర్ర ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. దీంతో ఈ తోటకూర టేస్ట్ వస్తుంది. ఎల్లిపాయలు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. తోటకూర కళ్ళకు మంచిది. ఇది జొన్న రొట్టెలో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుంది. ఇలా పిల్లలకి ఇలా చేసి పెట్టినట్లయితే ఆరోగ్యంగా ఉంటారు. వారానికి రెండుసార్లు అయినా సరే ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు అలవాటు చేయాలి. పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి పిల్లలకు అలవాటు చేయాలి. ఇది మొత్తం కూర రెడీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇలా కూర చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఈ ఈ తోటకూర నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.